మన జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గామాలో గత రెండు రోజుల కింద ఆతంకవాదులు, టెర్రరిస్టులు మన ఏదైతే టూరిస్టులు ఉంటారో వాళ్ళపైన కాల్పులు జరిపి అక్కడ హతమార్చడం జరిగింది. అందుకుగాను నిరసిస్తూ ఈరోజు బైన్సపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర బీఆర్ఎస్ పార్టీ సమన్వయ కమిటీ నాయకులు విలాస్ గాదేవార్ గారు, రమాదేవి మేడం గారు, లోలం శ్యామ్ సుందర్ గారు, కిరణ్ కొమరేవార్ గారు ఇక్కడ వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందర అక్కడ కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఏదైతే ఆ పహల్గామాలో టెర్రరిస్టుల చేతిలో చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆత్మ శాంతి కలగనని వాళ్ళ కుటుంబీకులకు ప్రగాఢ సానుభూతిని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి సంఘటన చేసినటువంటి ఆ టెర్రరిస్టులకు వెంబడే పట్టుకొని తగిన బుద్ధి చెప్పి వాళ్ళకు ఉరి శిక్ష వేయించాలి.
అరాచకాలు, ఉగ్రవాదుల అరాచకాలు,
అంతేకాకుండా ప్రభుత్వం తరఫున ఒక్కొక్క కుటుంబానికి పది లక్షలు ప్రకటించడం జరిగింది.
ఉగ్రవాదుల అరాచకాలు.
అంతేకాకుండా యాభై లక్షల రూపాయల వరకు వాళ్ళకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకు ఆదుకోవాలని ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది.
ముర్దాబాద్ ముర్దాబాద్ పాకిస్తాన్ ముర్దాబాద్ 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 ముర్దాబాద్.
పహల్గాం సంఘటన మొత్తం మన భారతదేశానికి చాలా దిగ్భ్రాంతి చెందిన విషయం అది. ఏదైతే ఉగ్రవాదులు వాళ్ళు వాళ్ళ దేశంలో చేయకుండా మన దేశానికి వచ్చి మన పౌరులను ఏదైతే హతమార్చడం అనేది జరిగిందో అది చాలా ఘోరము. దాన్ని మేము మా పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఈరోజు బైంసాపట్టణంలో కొవ్వొత్తులతో నిరసన తెలిపి వాళ్ళకి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై హింద్, జై తెలంగాణ.
మొన్న పెహల్గాంలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది చాలా దురదృష్టకరము. ఎందుకంటే దేశం అంతటా కూడా సుఖశాంతులతో, లా అండ్ ఆర్డర్తో మంచిగా ఉన్నటువంటి సందర్భంలో సడన్ గా ఇవాళ ఉగ్రవాదులు చొచ్చుకొని వచ్చి దాదాపు ఇరవై ఎనిమిది మందిని మట్టున పెట్టుకోవడం జరిగింది. ఇది ఒక విధంగా ఆలోచిస్తే ఇంటెలిజెన్స్ యొక్క వాళ్ళ యొక్క వైఫల్యం అనే చెప్పొచ్చు. ఎందుకంటే అంతకుముందు రెండు రోజులు పాకిస్తాన్ లో ఉన్నటువంటి స్పీచ్లు కానివ్వండి, మిగతా విషయాలు చూసినట్లు అయ్యేది ఉంటే తప్పనిసరిగా ఏదో ఒక సంఘటన జరుగుతది అన్న విషయం కూడా బయటకు వచ్చినప్పటికీ కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ వాళ్ళు వాళ్ళు పట్టించుకోకపోవడం వల్లనే ఈ విధంగా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగిందని చెప్పవచ్చు. కానీ ఏది ఏమైనా ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే చనిపోయినారో వాళ్ళందరికీ కేవలం ఒక పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. కానీ ఇది చాలా అన్యాయము.
యాభై లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియా ఇచ్చినా కూడా తప్పులేదు. కాబట్టి వాళ్లకు పెద్ద ఎత్తున వాళ్లకు ఎక్స్ గ్రేషియా ప్రకటించాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ మా పార్టీ టిఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఈ విషయాన్ని ఖండిస్తూ వాళ్ళందరికీ కూడా ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. జై హింద్.
మన భారతదేశంలో అత్యంత అందమైన ప్రదేశం, మన భారతదేశానికి తలగా వర్ణించవచ్చు. అట్లాంటి కాశ్మీర్లో మొన్న మిలిటెంట్లు, ఉగ్రవాదులు ఏదైతే అరాచకానికి పాల్పడినారో ఇరవై రెండవ తేదీ ఏప్రిల్ నాడు, దానివల్ల పర్యాటకులు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకొని భారతదేశంలో అరాచకం సృష్టించారు. ఇది కేవలం పాకిస్తాన్ యొక్క దుశ్చర్య. మరియు మన భారతదేశం ఏదైతే హిందూ, ముస్లిం, సిక్, బాయ్ అందరం కలిసి ఉన్నటువంటి సర్వమత సమ్మేళనంతో మనం ఏదైతే మత సామరస్యంగా ఇక్కడైతే ఏదైతే ఉంటున్నామో దీనిని విడగొట్టే ప్రయత్నంలో ఒక ఒక వర్గం నుంచి మరొక వర్గానికి హేట్రైట్, విద్వేషాల్ని పెంచి మనలో మనల్ని అల్లర్లు పెంచడానికి పాకిస్తాన్ వివిధ రకాలైన కుట్రల్లో ఇది కూడా ఒక భాగము. అదేవిధంగా కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఏర్పడిన తర్వాత ఏదైతే పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందో, పర్యాటకులు ఏదైతే పెరుగుతున్నారో, ఈ పర్యాటక రంగం అభివృద్ధి చెందితే కాశ్మీర్ ఇంకా చాలా డెవలప్ అయిపోయి ఎప్పటికీ మేము ఆటంకవాదులు కానీ పాకిస్తాన్ వాళ్ళు కానీ దీంట్లో కాలు పెట్టలేమని చెప్పేసి ఈ ఉగ్రవాదులతోని మనల్ని భయపెట్టే దిశగా ఈ ప్రయత్నం చేసి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకొని భారతదేశంలో అలజడి సృష్టించి పర్యాటక రంగం మీద మనకు ఆర్థికంగా దెబ్బతీయాలనే విధంగా ఆలోచన చేసి చేశారు. కాబట్టి మన భారతీయ సోదరులందరూ దీన్ని గమనించి మనము ఇక్కడ ఏదైతే కలిసి జీవనం సాగిస్తున్నామో మన మధ్యలో మనము విద్వేషాల్ని పెంచుకోకుండా మనం ఎప్పటిలాగానే ఐకమత్యంగా ఉండాలి. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఉగ్రవాదుల్ని అత్యంత అత్యంత దారుణంగా వాళ్ళకి కఠినంగా శిక్షించాలని కేంద్ర ప్రభుత్వాన్ని మన బీఆర్ఎస్ పార్టీ ముధోల్ తరఫున కోరడం జరుగుతున్నది. ముఖ్యంగా మన భారతదేశంలో మన జీవన విధానం ఏదైతే ఉందో అందరం కలిసిమెలిసి ఉంటాము, సర్వమత సమ్మేళనంలో ఉంటాం. కాబట్టి మనమందరము వీళ్ళు చేసే దుశ్చర్యలకు ఎటువంటి డిస్టర్బెన్స్ కాకుండా ఎప్పటిలాగానే అన్యోన్యంగా ఉంటూ ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
కాశ్మీర్లో ఏదైతే మారణకాండ జరగడం జరిగిందో అక్కడ ఉన్న టూరిస్టులపై మరి పాకిస్తాన్ టెర్రరిస్టులు అతి కిరాతనంగా దారుణంగా దాదాపు ఇరవై ఎనిమిది మందిని అక్కడ చంపడం జరిగింది. దీనిని ఒక భారతదేశ పౌరుడిగా తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి చనిపోయిన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్నాను.
ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం అలాగే ప్రధాని మోడీ గారిని ఈ సందర్భంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఎవరైతే టెర్రరిస్టులు కానీ అక్రమంగా భారతదేశంలో నివాసం ఉంటున్న వారందరినీ కూడా మరి ఏ రీతి కార్యక్రమం మరి త్వరలో చేపట్టాలని ఈ సందర్భంగా కూడా ఒక పౌరునిగా, భారతదేశ పౌరునిగా డిమాండ్ చేస్తూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.
बाईस अप्रैल दो दिन पहले जो पहलगांव में दहशतगर्दाना हमला हुआ, वो जो हमला हुआ उसकी हम बीआरएस पार्टी मधोल तालुके की तरफ से उसका खंडन करते हैं। और जो उसमें शहीद हुए हमारे हिंदू भाई, उनके गम में हम बराबर के बराबर शरीक है। और दहशतगर्दी का कोई मज़हब नहीं होता। ये जो दहशतगर्द पाकिस्तान से है ऐसा चल रहा, तो हम हमारी हुकूमत मोदी साहब जो हमारे प्राइम मिनिस्टर है, इनसे हम गुजारिश करते हैं कि जो भी दहशतगर्द है उनको मुंह तोड़ जवाब दे। हमारे हिंदुस्तान के जो भाई शहीद हुए उनके हक में भी जो एक्स ग्रेशा देने की बात करे उसमें इजाफा करे। मैं इतना कहते हुए अपनी जगह लेता हूँ। जय हिंद, जय तेलंगाना।